గణేష్ నిమజ్జనం రోజు ఉస్మానియా యూనివర్సిటీ ఫ్లెక్సీల విషయంలో విద్యార్థి సంఘాల మధ్య ఘర్షణ వాతావరణం ఏర్పడింది. ఈ నేపథ్యంలో ఇద్దరు విద్యార్థి నేతలకు గాయాలయ్యాయి. విద్యార్థి నేతలపై దాడిని పలు విద్యార్థి సంఘాలు ఖండిస్తూ సమావేశం ఏర్పాటు చేశారు. ఏబీవీపీ నేతలు తనపై ఉద్దేశపూర్వకంగానే దాడి చేశారని గాయాల పాలైన శ్రీకాంత్ యాదవ్ తెలిపారు. దాడికి పాల్పడిన వారిపై తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
రాష్ట్ర సమితిగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఏదైతే ఆ దాడికి సంబంధించిన ఘటనకు సంబంధించినటువంటి విషయాలకు సంబంధించి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఈరోజు బీసీల పట్ల వ్యతిరేకంగా ఉన్న పక్షం పక్షంలో ఈరోజు అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల చెందిన విద్యార్థులకు ఉన్నత దూరం చేసిన తరుణంలో ప్రశ్నించినటువంటి వ్యక్తులపైన ఈరోజు అదును చూసి ఈరోజు ఈరోజు కొంతమంది ఏబీపీ గుండాలు ఆ యొక్క వ్యక్తులపై దాడి చేయడం జరిగింది. నిజంగా మీకు దాడి చేయాలని ఉద్దేశం ఉంటే ఏదైతే లేవంత ప్రశ్నలకు సమాధానం చెప్పాలి తప్ప ఈరోజు ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా కేవలము భౌతిక దాడులు చేస్తూ భయ భయాందోళనకు గురి చేసే విధంగా ఈరోజు ఏబీవీ నాయకులు వ్యవహరిస్తున్నారు. ఖచ్చితంగా మీరు ఈ దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు చెందిన విద్యార్థులకు అన్యాయం చేస్తున్నారు. ఆ అన్యాయం చేసినప్పుడు ప్రశ్నించినప్పుడు ఆ ప్రశ్నించినటువంటి ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పాలి కానీ ఈరోజు దాడులు చేసే సంస్కృతి సరైన పద్ధతి కాదని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఏదేమైనా చర్యకు ప్రత్యయ తప్పదు.